రక్షణకు మూల్యం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు. ఏ భేదమును లేదు, అందరును పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తుయేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. రక్షణ ఉచితమే, కానీ అది చౌక కాదు. డాక్టర్ జి క్యాంప్బెల్ మార్గన్ గారు ఉచిత రక్షణను ఓ బొగ్గుగని కార్మికునికి వివరించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ వ్యక్తి దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాడు. నేను దానికోసం వెల చెల్లించాలిగా అని ఆ కార్మికుడు వాదించసాగాడు. మెరుపులా తట్టిన దైవిక తలంపుతో డాక్టర్ మార్గన్, ఈ ఉదయం మీరు గనిలోకి ఎలా వెళ్లారు అని అతన్ని అడిగారు. ఏం, అది సులభం, ఎలివేటర్ ఎక్కేసి క్రిందికి వెళ్ళిపోయాను అన్నాడతను. అప్పుడు మార్గన్, అది మరీ సులువుగా లేదు, దానికి మీరు ఎంతో కొంత చెల్లించలేదా అని అడిగాడు. ఆ వ్యక్తి నవ్వాడు. లేదు, దానికి నేనేం చెల్లించాల్సి రాలేదు, కానీ ఆ ఎలివేటర్ ఏర్పాటు చేయడానికి కంపెనీకి బోలెడంత ఖర్చయి ఉంటుంది అన్నాడు. ఆ వ్యక్తి అప్పుడు సత్యాన్ని గ్రహించాడు. రక్షింపబడడానికి నేనేమీ చెల్లించలేదు, కానీ దేవుడు తన కుమారుని ప్రాణాన్ని వెలగా చెల్లించాడు. లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీరు దేనికోసం చెల్లిస్తే మీకు అదే దొరుకుతుంది అనే మాట రక్షణకు ఎలా వర్తిస్తుందని మీరు అనుకుంటారు? ఆమెన్.